ఒబరాయి, తాజు ఇలా ఇంటర్నేషనల్ కంపెనీలకు ఇవ్వడంలో అభ్యంతరం ఏం లేదు అధ్యక్ష, వాళ్ళకు కూడా ఇవ్వాలి. అట్ the same time మన రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఎక్కువగా ఉంది అధ్యక్ష. ఈ తీర ప్రాంతంతో పాటు మనకి ఏపీలో అదృష్టం ఏంటంటే సముద్ర తీరంతో పాటు అరకు కావచ్చు, గోదావరి ఏరియా కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి అధ్యక్ష. మాకు వాటి మీద కొంచెం అవగాహన ఉంది. ఆ ప్రాంతాలన్నీ కూడా మీరు ఐడెంటిఫై చేసి ఆ ప్రాంతాలన్నింటిలో కూడా తీర ప్రాంతంలో అయితే ఫిషర్మ్యాన్స్ కూడా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ చేసేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. అలాగే వాటర్ స్పోర్ట్స్ మీద కూడా ఎక్కువ దృష్టి పెడితే ఉపాధి అవకాశాలు ఎక్కువగా నిరుద్యోగానికి వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. ఈ నిరుద్యోగ యువతకు కూడా మీరు ఏదైతే ఎంఎన్సీ కంపెనీలకు ఇస్తున్నారు, ఎంఎన్సీ కంపెనీలకు ల్యాండ్లు ఇస్తున్నారు, రిసార్ట్స్ కానీ ఈ హోటల్స్ కానీ వీటికి, అదేవిధంగా నిరుద్యోగ యువతకు కూడా కొంత వాళ్ళకి రాయితీలు ఇచ్చి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే మన రాష్ట్రంలో లోకల్గా ఉండే వాళ్ళందరూ కూడా నిరుద్యోగులు వీటి మీద ఫోకస్ పెట్టేసి ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా వచ్చి దాన్ని దృష్టి పెట్టాలని చెప్పి మంత్రి గారు మీ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష.
సింపుల్గా సింపుల్గా.